హలో, నా నేమ్ అయితే వర్షు. ఈరోజు అమ్మమ్మ దమ్ బిర్యానీ చేసింది, చూడండి చెప్తుంది.
హాఫ్ కేజీ రొయ్యలండి. మంచిగా కడిగాను. దాంట్లో నారలు అవి ఉంటే క్లీన్ చేశాను. తర్వాత ఉప్పు, కారము, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, పుదీనా, గరం మసాలా, ధనియాల పొడి, పెరుగు అన్నీ వేసి మిక్సీ వేసిన. మిక్సీ వేసి అవి కాసేపు పక్కన పెట్టి ఆ హాఫ్ కేజీ రొయ్యలకి రెండున్నర గ్లాసులు రైస్ వేసిన. ఇంకా తర్వాత కడాయి పెట్టి ఆయిల్ వేసి ఒక రెండు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, ఇంకా కొత్తిమీర, మళ్ళీ పుదీనా, చెక్క, లవంగం, ఇలాచి, బండ పువ్వు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ అన్నీ సరిపోయే అన్నీ వేసి అవి ఫ్రై అయిన తర్వాత బిర్యానీ ఆకు ఫ్రై అయిన తర్వాత రొయ్యలు వేసాను. రొయ్యలు వేసి అవి రొయ్యలు ఫ్రై అవుతాయి. ఆలోపు ఇంకా రైస్ ఉడకబెట్టాలి కదా, వాటరు ఫుల్గా కొలత అని ఏం లేదు, ఫుల్గా పెట్టేసి అవి కొంచెం పలుకు మీద ఉడికిన తర్వాత అప్పుడు రైస్ వేసి ఒక లేయరు రైసు, ఒక లేయరు రొయ్యలు, ఒక లేయరు రైస్, ఒక లేయరు రొయ్యలు అవన్నీ వేసేస్తే ఇంక బిర్యానీ రెడీ.